Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ 4/1/2026. ఈరోజు మార్నింగ్ 6 గంటల నుండి ఈవినింగ్ 6 గంటల వరకు గెలిచే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ఈరోజు శుక్లపక్షం, today 99% winning colours. అలాగే నక్షత్రం, ఇంకా నక్షత్ర విషయానికి వచ్చేస్తే పునర్వాసు, పుష్యమి ఈ రెండు నక్షత్రాలు అయితే నడవడం జరుగుతుంది. అలాగే నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియో నచ్చి నా కంటెంట్ వర్త్ అనిపిస్తేనే మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అంటే ఏంటంటే, బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలన్నీ కూడా, అంటే డైలీ colour update అనేది కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది ముందుగా. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్, మీలాంటి కొంతమంది వ్యక్తులకి రీచ్ అయితే అవుతుందండి.
ఇక డిస్క్లైమర్ విషయానికి వస్తే, గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని అంటే కుకట శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జోదాలని లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము 6 గంటల నుండి 8:36 నిమిషాల వరకు, మార్నింగ్ 8:36 నిమిషాల వరకు. ఈ మొదటి జాములో ముసుగు పెట్టుకునే రంగు ఏంటంటే తెల్ల కుసి కోడి కాకి. ఏంటంటే తెల్ల కుసి లేదా తెల్ల బొంగి కోడి కాకి కానీ కోడి పింగళ కానీ రెండాటిలో ఏదైనా పెట్టుకోవచ్చు ముసుగుకి. అలాగే చూపులకి గెలిచే రంగులు ఏంటంటే కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సీతువ. ఇవన్నీ కూడా ఎక్కువగా చూపులకి అంటే మ్యాక్సిమం చూపులు పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే ఓడిపోయి ఏంటంటే నల్ల కుసి నెమలి డేగ, అంటే నెమలి చూపు డేగలండి ఎక్కువగా. అంటే కొన్ని రంగులు అయితే చెప్తాను. ఈ మొదటి జాములో ఓడిపోయే రంగులు ఏంటంటే చూపులకి నెమలి పింగళి, గౌడు నెమలి, నల్లబోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళి, నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కెక్కిర, నెమలి అబ్రాస్, తెల్ల కెక్కిర. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఈ మొదటి జాములో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి చూపులకి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికే మీరు ప్రయత్నించండి. రెండో జాము 8:36 నిమిషాల నుండి 10:48 నిమిషాల వరకు, మార్నింగ్ 10:48 నిమిషాల వరకు రెండో జాము. ఈ రెండో జాములో ముసుగు పెట్టుకునే రంగులు ఏంటంటే నల్ల కుసి, ఎర్ర నెమలి లేదా నెమలి డేగ. ఈ రెండాటిల్లో ఎక్కువగా నెమలి డేగ, నల్ల కుసి నెమలి డేగ, ఇది ఎక్కువగా ముసుగు పెట్టుకునే రంగు అండి. నేను గెలిచి చూపులకు గెలిచే రంగులు అయితే చెప్తాను. ఎరుపు మించిన నెమలి పర్ల, ఎర్ర అబ్రాస్, నెమలి పర్ల, శుద్ధ డేగ, శుద్ధ నెమలి, కాకి నెమలి, నెమలి కాకి డేగ, నెమలి పచ్చకాకి డేగ ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. అలాగే చూపులకి ఓడిపోయే రంగులు ఏంటంటే తెల్ల కుసి, కోడికాకి లేదా పింగళి. ఇవి కొన్ని రంగులు అయితే చెప్తాను ఇట్లా ఆధారం చేసుకొని. ఇవి చూపులకి మ్యాక్సిమం అన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇవి కొంచెం అవాయిడ్ చేయండి. రంగులు అయితే చెప్తున్నాను. బూడిద రంగు మైల, ఎర్ర మైల, కోడి రసింగి, కోడి కెక్కిర, తెల్ల కెక్కిర, కోడి సేతువ, కోడి మైల, కోడి పింగళి, కోడి సవల ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఓడిపోవడానికి, చూపులకి ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. మూడో జాము అంటే 10:48 నుండి 1:12 వరకు. ఈ మూడో జాములో ముసుగు పెట్టుకునే రంగు ఏంటంటే నల్ల కుసి కాకి పింగళ కానీ కాకి సవల కానీ, అంటే నల్ల సవల. ఇవి రెండిట్లో కూడా కాకి పింగళ అనేది ముసుగు పెట్టుకునే రంగు అండి. వీటిలో చూపులకి గెలిచే రంగులు అయితే నేను చెప్పడం జరుగుతుంది ఇప్పుడు. సేతువ, కాకి పింగళి, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవల, తొమ్మిది వన్న కాకి, పచ్చ కాకి, నల్ల కాకి డేగ, నలుపు పచ్చ కాకి డేగ, నల్ల గట్టు అబ్రాస్, నల్లకట్టు అబ్రాస్, నల్లబొట్ల సేతువ, గట్టి కాకి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకుంటే బొంగు నలుపు కోడి డేగ. బొంగు నలుపు అంటే కోడి డేగ అంటే మీకు కొన్ని రంగులు అయితే మీకు ఉదాహరణ చెప్తాను. కోడి కెక్కిరే, ఎర్ర కెక్కిరే, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ ఇవన్నీ కూడా చూపులకి మ్యాక్సిమం ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికంటే మీరు వేయకుండా ఉండడానికే ఎక్కువగా చూడండి. నాలుగో జాము 1:12 నుండి 3:36 వరకు. ఈ నాలుగో జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి నెమలండి. తెల్ల బొంగు కోడి నెమలి అంటే తెల్ల కుసి లేదా తెల్ల బొంగు ఉన్న కోడి నెమలి లేదా తెల్ల నెమలి. నేను గెలిచే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. కోడి నెమలి, తెల్ల సవల, కోడి పింగళి, నెమలి కెక్కిరాయ్, తెల్ల కెక్కిరాయ్, కోడి చూపు గౌడు నెమలి, బూడిద రంగు కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి రసింగి, కోడి పాలబ్రాస్, కోడి చూపు అన్ని అబ్రాసులు కూడా ఈ నాలుగో జాములో ఎక్కువగా విజయాలనేవి సాధిస్తాయి. అలాగే వీటి మీద ఓడిపోయే రంగులు ఏంటంటే కాకిడేగ, నల్ల కుసి అంటే నెమలి చూపు ఎరుపు అనేవి ఓడిపోతాయి. కొన్ని రంగులు అయితే చెప్తాను. నల్లబొట్ల నెమలి డేగ, నల్ల బొంగు నెమలి డేగ, కాకి డేగ, పసిమ కాకి, శుద్ధ డేగ, తొమ్మిదివన్న కాకి, గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసింగి. ఇవన్నీ కూడా చూపులకి, అంటే చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు పెట్టకపోవడమే మంచిది. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ వస్తే డిస్క్రిప్షన్లో లింక్, నా ఫోన్ నెంబర్ అనేది ఉంటుంది. లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్ కానీ లింకులు అనేవి ఉంటాయి. నాకు మెసేజ్ చేసినా పర్లేదు, కాల్ చేసినా పర్లేదు. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోయినా మెసేజ్ అయినా పెట్టండి. నేను వెంటనే రిప్లై ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఐదో జాము 3:36 నుండి 6 గంటల వరకు. ఈ ఐదో జాములో ముసుగు పెట్టుకునే రంగు ఏంటంటే డేగ పింగళి లేదా ఎర్ర కిక్కెర లేదా ఎర్ర పింగళి అంటారు. వీటిలో ఏదైనా పెట్టుకోవచ్చు. డేగ పింగళన్నా ఎర్ర పింగళన్నా ఒకటే. చాలామంది మీకు తెలియదు, తెలిసిన వాళ్ళకి పర్లేదు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నా. ఇవి గెలిచే రంగులు వచ్చేసి ఇప్పుడు చెప్తున్నా. కోడి డేగ, చింత పిక్కల రసంగి, నల్లబొట్ల సేతువ, గాజు కిక్కిరై, ఎర్ర పూల, నల్లబోర డేగ, సొద్ద డేగ, పను డేగ. ఇవన్నీ కూడా గెలిచే రంగులండి ఈ జాములో, ఐదో జాములో. ఈ గెలిచే రంగులు వచ్చేసి ఎక్కువగా విజయాలను సాధిస్తాయి. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి కుసి నలుపు, నల్ల బొంగు, ఇవి రంగులు ఓడిపోయే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. నెమల పచ్చకాకి, నున్నబోర నెమలి కాకి, నల్ల కాకి డేగ, నల్లకట్ట అబ్రాస్, నల్లకట్ట రసంగి, శుద్ధ నెమలి, సవల గట్టి కాకి నెమలి, తొమ్మిదివన్న కాకి, కాకి సవల, నల్ల కాకి. ఇవన్నీ కూడా ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మీరు ఇవన్నీ కూడా పెట్టకండి ఈ ఐదో జాములో. అవాయిడ్ చేయడానికి చూడండి మ్యాక్సిమం.
ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే పునర్వాసు నక్షత్రం. పునర్వాసు నక్షత్రము 3/1/2026 సాయంత్రం 6:47 నుండి 4/1/2026 సాయంత్రం 5:34 వరకు. ఈ నక్షత్రంలో నగ్గే రంగులు వచ్చేసి కాకి, పసిమగల కాకి, కోడి, నెమలి, పిచ్చుకవన్నె గౌడు. పిచ్చుకవన్నె గౌడు అంటే ఎక్కువగా రసింగులు, పిచ్చుక రసింగులు, అలాగే గౌడ సవలాలు ఉంటాయి కదండి, అవి పిచ్చుకవన్నె గౌడు అంటారు. కెక్కిరాలు, ఎర్ర కెక్కిరాలు, ఇవన్నీ కూడా పిచ్చుక గౌడ్లు. అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి కోడి కాకి మీద ఓడిపోతుంది, పింగళి పశ్చిమగల కాకి మీద ఓడిపోతుంది, శుద్ధ కాకి కోడి మీద ఓడిపోతుంది, డాగ నెమలి మీద ఓడిపోతుంది, నల్లబోర ఎర్ర కోళ్ళు ఇవి పిచ్చుకవన్నీ గౌడు మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మొదటి నక్షత్రం. ఈ నక్షత్రం రెండో నక్షత్రం అండి. అలాగే రెండు నక్షత్రాలు అయితే ఉంటాయి. మరొక నక్షత్రం వచ్చేసి మరొక నక్షత్రం పుష్యమి 4/1/2026 సాయంత్రం 5:34 నుండి 5/1/2026 సాయంత్రం 4:48 వరకు. నగ్గే పుంజులు వచ్చేసి రంగులు వచ్చేసి కాకి, పసిమగల కాకి, పింగళి, నెమలి, డాగ, కోడి. వీటి మీద ఓడిపోయి వచ్చేసి కోడి, పింగళి కాకి మీద ఓడిపోతుంది. నలుపు మించిన కాకి పసిమగల కాకి మీద ఓడిపోతుంది. నెమలి, డాగ, కాకి, నెమలి డాగ పింగళ మీద ఓడిపోతుంది. కాకి నెమలి డాగ మీద కూడా ఓడిపోతుంది. నెమలి కోడి మీద ఓడిపోతుంది.
ఈ 2 నక్షత్రాలు కూడా ఈ రోజంతా నడవటానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుందండి. మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు ఫోన్ చేయండి, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. లేకపోతే డిస్క్రిప్షన్‌లో నా నెంబర్ అనేది ఉంటుంది. నక్షత్రాలు అయిపోయినాయి. అలాగే 5 జాములు అయిపోయి ఇక దిక్కుల విషయానికి వస్తే తూర్పు వైపు నుంచి వదిలితే విజయాలు సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. పడమర వైపు నుంచి వదిలితే అపజయం పాలు అంటే I mean ఓడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఏంటంటే తూర్పు వైపు నుంచి, తూర్పు పడమర దిక్కులు కదా, ఆపోజిట్ ఆపోజిట్ తూర్పు వైపు నుంచి నడిచి వెళ్తే అంటే ఎక్కువగా ఆ టైప్ నుంచి వదిలితే విజయాలు సాధించడానికి ఏమాత్రమైనా కొంచెం అవకాశాలు అయితే ఉంటాయి. ఇక నా నుండి చిన్న రిక్వెస్ట్, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది దాంట్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది దానిలో పెట్టడం వల్ల నేను పెట్టే ముందు వీడియోలు అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఎక్కువగా చాలామంది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేయకుండా వెళ్ళిపోతున్నారు. లైక్ చేసి మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మరింత మోటివేషన్, అలాగే మీలాంటి కొంతమంది రీచ్ అవుతుంది. kukkuta sastram గురించి అందరూ తెలుసుకోవాలి, అందరం అర్థం చేసుకోవాలి. మీకు ఏమైనా తెలియకపోతే ఫర్దర్గా నాకు ఫోన్ చేసి అడగండి. నేను ఎనీ టైం అవైలబుల్గానే ఉంటాను. నేను ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి దానికి ఆన్సర్ చేసి ఫోన్ కట్ చేస్తాను.